Political junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. ప్రతిరోజు ఒక కోటి డెబ్బై లక్షల వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న ఆదాన్ నెట్వర్క్ లో మీ బ్రాండ్స్ ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఈరోజు మన డిస్కషన్ ప్రధానమైన అంశాలు నిన్న విశాఖ simhachalam లో జరిగినటువంటి దుర్ఘటన నిజంగా విషాదం, విచారకరం. సో ఇందుట్లో ప్రకృతి ప్రకోపం, ప్రకృతి వైపరీత్యమే కాదు, మానవ తప్పిదాలు కూడా ఉన్నట్టుగా క్లియర్గా తెలుస్తుంది. ఇందుట్లో ఎవరిని సమర్థించాల్సిన అవసరం లేదు. సో నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటన, ఆయన చేసినటువంటి కామెంట్లు, ఓవరాల్గా అసలు ఆ అంశాన్ని ఎలా చూడాలి? సో ఖచ్చితంగా అభినందించాల్సిన సందర్భంలో అభినందించాలి, విమర్శించాల్సిన సందర్భంలో విమర్శించాలి. కాబట్టి ఎలాంటి సస్యభిషలకు పోకుండా నిష్పక్షపాతంగా అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఇక నంబర్ టూ, రేపు నరేంద్ర మోదీ మళ్ళీ అమరావతి వస్తున్నారు. అమరావతి పునఃప్రారంభానికి సంబంధించి అమరావతి టూ పాయింట్ ఓకి ఆయన వంతుగా ఆయన శంకుస్థాపన కార్యక్రమాలు ఇవన్నీ చేయబోతుంది. దాదాపు నలభై తొమ్మిది వేల కోట్లు, దాదాపు యాభై వేల కోట్ల పైచిలుకు కార్యక్రమాలకైతే ఆయన శంకుస్థాపన చేయబోతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే ఒక లక్ష కోట్ల రూపాయల ప్రాజెక్టుని ఆయన చేతుల మీదుగా రేపు ప్రారంభించబోతున్నారు అనేది వాస్తవం. ఆనవాయితీ ప్రకారం జగన్మోహన్ రెడ్డి కూడా ఆహ్వానం పంపారట. మరి ఆయన లాస్ట్ టైం అయితే నాకు పంపొద్దు, నేను రానని ముందే చెప్పాడు. మరి ఈసారి అయితే అదేం లేదు. ఇంకా మూడు రాజధానుల స్టాండ్లో ఉన్నారా, లేదంటే అమరావతిని ఒప్పుకుంటున్నారా, what is what అనేది తెలియదు. సో ఆ అమరావతి శంకుస్థాపన సంరంభంతో పాటు జగన్మోహన్ రెడ్డి ఆయన వైఖరి, ఈ అంశాన్ని కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అది చాలా కీలకం. ఇంకా వాళ్ళలో కొంత భయాలు, ఆందోళనలు ఉంటే దాని రేపు తేటతలం అయిపోయే ఆస్కారం అవకాశం ఉంటుంది. కాబట్టి దాని గురించి కూడా మనం మాట్లాడాలి. సో ఫస్ట్ అసలు విశాఖ దుర్ఘటన, simhachalam దుర్ఘటన మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా దురదృష్టకరం అండి. భక్తులు అమాయకంగా స్వామివారి నిజరూప దర్శనం కోసం చందనోత్సవంలో పాల్గొని వారి భక్తిని చాటుకోవడానికి, మానసిక ప్రశాంతత పొందటం కోసం అని చెప్పేసి వాళ్ళు మానసికంగా ఒక ఆనందం కలిగిస్తుంది. అలాగా దైవ సన్నిధి అంటే దేవాలయాలు అనేటువంటివి మానసిక చికిత్సాలయాలండి. అంటే మనం ఏదో భక్తి, మూఢత్వం, మూర్ఖత్వం, ఉన్మాదం అని చెప్పేసి ఎవరిని అనాల్సిన అవసరం లేదు. వైద్యశాల అది. మన పూర్వీకులు దైవం అనేటువంటి ఒక శక్తిని మనం చూపించి మానసిక ప్రశాంతత కోసం, మనసు కుదుట పడటం కోసం ఒక విశ్వాసాన్ని, నమ్మకాన్ని మన ముందు పెట్టి మనలో ఉన్న శక్తిని బయట తీయడానికి ఆ నమ్మకాన్ని, ఆ లక్ష్యాన్ని చూసుకుని మనం కొన్ని కోరికలు కోరుకుంటాం, సంకల్పం చేస్తాం. ఆ సంకల్పం నెరవేర్చుకోవడానికి దైవ రూపంలో దైవాన్ని అడ్డం పెట్టుకుని మన పని మనం చేసుకోమని చెప్పేసి చేసింది అది. దాని గురించి రకరకాల విన్యాసాలు, వ్యాఖ్యానాలు దాని మీద నాస్తికులు అన్న వాళ్ళు చేస్తూ ఉంటారు. అయితే ఆ గోడ కూలిన దాని దుర్ఘటనలో ఇక్కడ ఆ నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందండి. నిర్లక్ష్యం ఎవరిది అంటే ఖచ్చితంగా ఈవో బాధ్యత వహించాలి. అతను సెలవులో వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళనిచ్చారు? First point. సరే, వాడికైనా రోగం వచ్చేసి వెళ్ళిపోయాడా? ఇలాంటివి జరగటానికి అవకాశం ఉంది, మనకెందుకు పెంటానికి ఉండి పోయాడా?
అసలు అసలు చందనోత్సవం లాంటి ముఖ్యమైన సందర్భంలో సెలవేంటి?
అదే దాన్ని విచారణ చేసి విచారించి సరైన చర్యలు తీసుకోవాలి. తర్వాత అక్కడ అప్పచెప్పిన వాళ్ళు కూడా అంత అనుభవం లేని వాళ్ళకి అప్పచెప్పారు. మరి ఆ గోడ కట్టిన వాళ్ళు ఎవరు? నిజానికి అది ఇరవై ఒకటిలో మొదలుపెట్టారు, తెలుసా మీకు ఆ విషయం? ఆ ఫోటోలు గిటోలు అన్నీ వచ్చినాయి అంటే ఇరవై ఒకటిలో కట్ కడుతున్న కడుతున్నప్పుడు వచ్చిన ఫోటోలు అవన్నీ. ఇక్కడ దిగ్భ్రాంతికరమైన విషయం ఏంటంటే ఋషికొండ ప్యాలెస్ని నిర్మించిన నిర్మాణంలో భాగస్వామి అయిన ఆ ఇంజనీర్ గారే దీనికి కూడా ఇంజనీర్. మరి అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు? మనం పదే పదే జగన్ ప్రేమికులు ఉన్నారో, జగన్ ముఠాలో దొంగతనాలు చేసిన వాళ్ళు అందరూ ఉన్నారండి యంత్రాంగంలో, వాళ్ళని మీరు ఏరి పారేయాలని పదే పదే చెప్పేది ఎందుకంటే మనం వీళ్ళ మీద కోపంతోటో విమర్శించాలనే ఉద్దేశంతో కాదు, హితవాక్యం అది. హితవాక్యాన్ని పెడచెవిని పెట్టకూడదు. పదే పదే చెప్తుంటే విసుక్కోకూడదు. ఎందుకు వీళ్ళు ఎలా పదే పదే చెప్తున్నారు, మనకు తెలియకనా అని కాదు, వాళ్ళు తెలియదని కాదండి, తెలిసినా ఒక్కొక్కసారి ఆదమరిచి ఉంటారు, యామరపాటులో ఉంటారు. ఇప్పుడు జేబు కొట్టేయమని చూస్తాడు ఎవడన్నా, యామరపాటు కొన్నప్పుడు జేబు కొట్టేస్తాడు ఎవడన్నా, అంతే కదా.
అంతే కదా, అంతే కదా.
మా నా నా వాచి కొట్టే, నా పర్సు కొట్టే అని చెప్పి మనం ఎదురెళ్ళాం కదా ఎవరికైనా. మనం ఏదో యామరపాటులో ఉన్నప్పుడు ఆదమరిచి ఉన్నప్పుడు కొట్టేసిపోతారు. అలా జరుగుద్ది ప్రమాదాలు. మనం చెప్పి చెప్పి రావు. వీళ్ళతోటి ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు. ఈ పాములన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పాలు పోసాడు, ఇట్లు పెంచాడు. వాటి కూరల నుండి పాలు తాగినా కానీ, ప్రజల రక్తాన్ని పాలు కింద తాగినా కానీ అటు కూరల నిండా విషం ఉంది, చాలా ప్రమాదం అని చెప్తూ వచ్చాం. ఎక్కడా కూడా తేడా లేదు, అన్నీ నిరూపితం అవుతూ ఉన్నాయి. అసలు ఋషికొండ ప్యాలెస్కి సంబంధించి ఎవడు ఇన్వాల్వ్ అయినా అటు ప్రభుత్వం దాంట్లో ఉండకూడదు. వాళ్ళందరికీ వేసే శిక్ష ఎలా ఉండాలంటే వాళ్ళ వాళ్ళకి రాజ్యాంగ రక్షణ ఉన్న వాళ్ళని కూడా పక్క పెట్టేయాలి.
ఆ పని చేయలేదు. వాళ్ళలో పరివర్తన, పశ్చాత్తాపాన్ని ఆశించారు, అది ఏమీ జరగలేదు. పునాది లేకుండా గోడ కట్టాడు, పచ్చి పచ్చిగా ఉందంటున్నారు, ఈ మధ్యనే కట్టారు అంటున్నారు. మధ్యలో పిల్లర్స్ ఉండాలి, ఇంజనీరింగ్ విభాగం అది. ఏ ఎలాంటి ఎన్ని గోడలు లేవు, ఎన్ని నిర్మాణాలు లేవు, ఎంత కూలిపోలేదు. వర్షం, ప్రకృతి ప్రకోపం, ఎంత వర్షం వచ్చినా కానీ పాత గోడలో శిథిలమైపోయి కూలిపోతాయి. కానీ మొన్న నినగాక మొన్న కట్టింది ఎందుకు కూలిపోతాయి అంటే కాంట్రాక్టరు దురాశ, దుర్బుద్ధి, ఇంజనీర్ల తాలూకు వైఫల్యం, వాళ్ళ పర్యవేక్షణ లేకపోవటం, వాళ్ళ నిర్లక్ష్యం స్పష్టంగా కనపడుతూ ఉంది. కాబట్టి దీనికి బాధ్యులు ఎవరంటే ఆ ఇంజనీరు, ఆ కాంట్రాక్టరు, ఈఓ, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే ఆనం రామనారాయణ రెడ్డి గారు దీని మీద ఇలాంటి జనసమ్మర్దం ఉంటుంది, భక్తులు తాకిడి ఎక్కువ ఉంటుంది. అంటే ఒక వైజాగ్ చుట్టుపక్కల ప్రజలే కాదండి, ఒరిస్సా నుంచి గట్రా బాగా వెస్ట్ బెంగాల్ నుంచి కూడా వస్తారు గట్టిగా. చందనోత్సవం అంటే విపరీతంగా వస్తారు. ఉత్తరాంధ్ర మొత్తం ఒకసారి టచ్ చేసి వెళ్తారు. కాబట్టి ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే
అసలు వైదిక పండితులు గతంలో గోడ కట్టేటప్పుడు కూడా వద్దు అన్నారు, మీరు కట్టడం మంచిది కాదు, అసలు వద్దు అనేటటువంటి సజెషన్ ఇచ్చినా వాళ్ళ మాట పెడచెవిని పెట్టి తోసిరాజని చెప్పేసి కట్టేశారనేది కూడా ఒక ఒక అంశం వెలుగులోకి వస్తుంది.
మీకు ఇంకా రకరకాలు ఉంటాయండి ఇందులోనూ. మీకు ఇవన్నీ ప్రకృతి లేకపోతే అనుకోకుండా జరిగిన దుర్ఘటనలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఈ రాష్ట్రంలో ఒక అరాచకవాది మీ ప్రత్యర్థిగా ఉన్నాడు. అక్కడ ఏమీ జరగదనుకున్న చోట కూడా ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ప్రేరేపితం ఉంటాయి. ఇందులో కుట్ర ఉందని నేను అన్ను. కుట్ర అప్పటికప్పుడు చేయకపోయినా కానీ ఏదన్నా జరగవచ్చు, మనకెందుకని వాళ్ళు పక్క తప్పుకున్నాడు. అయ్యో అంటే ఏదన్నా జరగవచ్చు అనుకున్నాడంటే ఏదో ఒకటి చేసి ఉద్దేశం ఎవరో ఒకరికి ఉంటుంది అనేటువంటిది వాళ్ళ ముఠా కదా. ఇక్కడ మీకు హోంమంత్రి మన అనిత గారు ఆవిడ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా చేస్తారు. ఈ విషయంలో ఆవిడ శ్రమ, ఆవిడ స్పందన అత్యద్భుతం అండి. ఇక్కడ అది జరిగిన తర్వాత దాదాపు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై రెండు గంటలు ఇదే పని మీద ఉంది ఆవిడ. ఆ మృతుల కుటుంబాలను ఓదార్చడం కానీ, వాళ్ళని కలుసుకోవడం కానీ, పరిహారం ప్రకటించిన ముఖ్యమంత్రి గారు ప్రకటించిన పరిహార విషయం చెప్పడం కానీ, క్షతగాత్రులను పరామర్శించడం కానీ, ఆసుపత్రికి వెళ్ళి మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా చర్యలు తీసుకోవడం కానీ, వాళ్ళ కుటుంబాలతోటే ఉన్నది ఎక్కడికక్కడ పర్యవేక్షణ చేసుకుంటూ ఆవిడ పూర్తి స్థాయిలో పనిచేసింది. అంటే ఒక మహిళ ఉండి ఈ రకమైన అంత అంత లాస్ట్ టైము చూడండి, మంత్రులు ఈ స్థాయిలో పనిచేస్తున్న వీళ్ళని విమర్శించడానికి ఆ నోళ్ళు ఎలాగ వస్తుందో నాకు అర్థం అవట్లా. ఒక దుర్ఘటన జరిగింది, అది యాక్సిడెంట్.
అది యాక్సిడెంట్ ఎవరి వల్ల జరిగింది, ఎందుకు జరిగింది అనేటువంటి విచారణలో బయటకు వస్తే వాళ్ళు శిక్షిస్తారో లేకపోతే వీళ్ళు ఎందుకని వదిలేస్తారో అది వేరే కథ. కానీ ఒక జరిగిపోయిన తర్వాత దాన్ని దానికి స్పందన ఎలా ఉందనేటువంటి చూడాలి. బుడమేరు అప్పుడు కూడా మీకు రామానాయుడు గారు చూడండి, అసలు వీళ్ళు మనుషుల మర యంత్రాలా అనేటువంటిది ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. అలా పనిచేశారు వీళ్ళు. అంటే ఎంత పనిచేసి కూడా ఇలాంటి నీచ ముఠాలతోటి మాటలు పడడం అంటే మాలాంటి కొంచెం బాధ వస్తుంది. ఎందుకంటే మీరు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా ఇంట్లో తొంగవచ్చు కదా. వాళ్ళు ఏం మాట్లాడేవారు, అన్నమయ్య గేట్లు కొట్టిపోతే పది రోజుల తర్వాత వచ్చాడు, సిగ్గుందా ముఖానికి నిన్న వచ్చా మాట్లాడడానికి. మీకు నిన్న మొన్న మర్డర్ జరిగింది వేరే చౌదరి ఏ ఊరండి అది, అమ్మనబ్రోలా.
అవును
అక్కడ ఒక ఆటోలో ఏడుగురు ఎనమండుగురు కూలీలు చచ్చిపోయారు, ఎస్సీ దళిత కూలీలు పోయి కరెంటు వైర్లు తెగి పడిపోయి చచ్చిపోయారు రెండేళ్ల క్రితం, గుర్తుందా మీకు?
అవును
ఉడతలు కొరికేసినాయి అన్నారు కరెంటు వైర్లు, తెలుసా మీకు? వార్త వచ్చింది తెలుసా మీకు?
అవును అవును అవును
ఉడతలు కొరికేసి నేను రిపోర్ట్ ఇచ్చారు.
అవును
అంటే ఉడతలను పట్టుకుని శిక్షించలేడు కదా ఎవడన్నా.
అవును.
జంగారెడ్డిగూడెంలో వీళ్ళ దొంగ సారా వీళ్ళు ఇంట్లో వండిన సారా తాగే చచ్చిపోతే అది అసెంబ్లీలో సాక్షాత్ అసెంబ్లీలో పచ్చి అబద్ధాలు ఆడేసి అది అనారోగ్య మరణాలని చెప్పి చెప్పాడు. ఇది ఒకటి రెండు కాదండి, ఇతను ఇతని హయాంలో ఎన్ని ప్రమాదాలు జరిగి నిన్న మొన్న సెకండ్ బయటకు వచ్చి మాట్లాడుతుంది chandrababu naidu గారు హత్యలు జరిగిపోతాయని. అసలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కచ్చలూరు పోటు, ఆ అమ్మనబ్రోల్లో ఆటోలో మహిళలు మహిళా కూలీలు అందరూ కూడా వైర్లు తగ్గి చనిపోవటం, అది అక్కడ polymers, LG polymers అసలు ఒకటా రెండా,
LG polymers మరో భోపాల్ లాంటి దుర్ఘటన జరిగింది.
అన్నమ అన్నమయ్య గేటు కొట్టుకుపోయి
అన్నమయ్య డ్యామ్ అది మరీ దారుణం కదా.
అసలు ఎక్కడికక్కడ ఎన్ని ప్రమాదాలండి. కనీసం కచ్చలూరు బోటు అయితే బయటికి శవాలు తీసి అక్కడ
అవును, శవాలు తీసే దిక్కు కూడా లేదు.
పునరావాస చర్యలు కూడా చేయలేకపోయారు వీళ్ళు. ఈ ఇళ్ళు వచ్చి బయటికి మాట్లాడతా వీళ్ళు పా ఏకంగా కరోనా వచ్చింది ప్రపంచం, ఇతను పాదం పెట్టిన తర్వాత మన ఆంధ్రాకి పట్టిన దరిద్రం ప్రపంచానికి పట్టేసింది. ఏంటండి ఇలాంటి మనం తవ్వుకుంటా పోతే రకరకాలుగా విమర్శించవచ్చు మనుషుల్ని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొన్ని విషయాలు మాట్లాడకూడదు, ఎందుకంటే తను ఏం చేసాడు అనేటువంటి బయటకు వస్తుంది. తను నిప్పర్తిగా ఉండి తన తన స్థాయిలో తను కష్టపడి తన వల్ల కానిది చేయలేకపోతే తప్పులేదు. ఆడు ఇంట్లో పడుకున్నాడు కదా, ఏ రోజైనా స్పందించాడా? ఆడ బాబాయ్ చచ్చిపోతే సాయంత్రానికల్లా దేక్కుంటూ దేక్కుంటూ వెళ్ళాడు. మరి నేను మాత్రం వెంటనే తయారైపోయాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? వీళ్ళకి ఏదో ఒకటి కావాలా, అసలు బయటికి రావడం కావాలి. ఇతనికైతే శవాలంటే ప్రీతి. అసలు వీళ్ళు ఈ చావుల మీదే పార్టీ, చావు అలా చనిపోతే పార్టీ పెట్టాడు.
ఆ నాన్న చనిపోవడం చచ్చిపోయారు అంట. వాళ్ళ ఓదార్పు అంటే అన్ని శవాలే. చూసారా, అన్నదమ్ములు సవాలంటుంది, అన్నదమ్ములు శవాలు అనేవారు. అలాగే అతనికి అన్ని శవాలే. ఇలాంటి మాటలు మాట్లాడతాడు అతను. మనకు వెగట వస్తుంది. నేనైతే కోటి రూపాయలు ఇచ్చేవాడిని. కోటి రూపాయలు అతను ఇవ్వలేదు, ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా ఇప్పించాడు, వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకున్నాడు. ఎందుకు అనుకుంటున్నారు? ఆ బాటిల్స్ ఉంటాయి కదా, లిక్కర్ బాటిల్స్, ఎల్జీ పాలిమర్స్, ఆ ప్లాస్టిక్ దానికి సంబంధించిన బాటిల్స్ కాంట్రాక్ట్లు అన్నీ వాళ్ళకే ఇచ్చారు. ఒకటి రెండు కాదండి, వీళ్ళు ఒకటి మాత్రం ఇచ్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి. ఏమాత్రం బెరుకు లేకుండా, కొన్నార్పకుండా, బిడియం లేకుండా, సిగ్గు శరం లేకుండా పచ్చి అబద్ధాల మాటలు వేడి వేడిగా వడ్డించి మాట్లాడు. ఇందులో అసలు గతం చిచ్చి నీ బుద్ధి లేదా, నిన్ను కాకమని నువ్వేం చేసావని అడిగితే ఈ అడిగి వాళ్ళు అక్కడ విలేకరులు అడగరు. అలాగ అడిగితే నువ్వు ఈనాడా లేకపోతే ఆంధ్రజ్యోతి అంటాడు. పునః అతను డా మెరుగైన సమాజము ఇలాంటివన్నీ మాట్లాడే వాళ్ళేమో దీని గురించి మాట్లాడరు. ఈ ప్రభుత్వం ఏమో వాళ్ళు తోలుదీయదు. నువ్వు నిజం మాట్లాడు, నిజం మాట్లాడకపోతే నోరు మూసి కూర్చో, ముఖం పగిలిపోద్దని చెప్పాలి కదా, ఎందుకు చెప్పరు వీళ్ళు? అంటే మితిమీరిన సహనం, సంయమనం, ప్రజాస్వామ్యము, చట్టము, రాజ్యాంగం అని ఇలాంటి దుర్మార్గులు దుష్టుల దగ్గర, నేరస్తులకి, క్రిమి క్రిమినల్స్కి, నొటోరియస్ క్రిమినల్స్ దగ్గర చట్టము రాజ్యాంగం ఏంటండి? ఇప్పుడు ఉగ్రదాడి జరిగింది, ఇప్పుడు ఈ గోడ కూల్చడంలో నిర్లక్ష్యం వహించింది కూడా ఉగ్రదాడే కదా, ఇది ఉగ్రదాడే. అక్కడ డైరెక్ట్గా హిట్, ఇక్కడ పరోక్షంగా అతనే క్రిమినల్ కేసు పెట్టాలా, ఆ ఈవో మీద, ఇంజనీర్ మీద, ఆ కాంట్రాక్టర్ మీద హత్యాయత్నం కేసు పెట్టాలా, మర్డర్ కేసు పెట్టాలి. హత్యాయత్నం ఏంటి, మర్డర్ కేసు, చచ్చిపోయారు కదా. మరి ఏం చేస్తారో చూద్దాం. ఇది అంత కఠినమైన చర్యలు లేకపోతే ఈ ప్రభుత్వాన్ని విమర్శించడంలో మొదట నేను ఉంటాను. జగన్మోహన్ రెడ్డి లాగా అర్థం పర్థం లేకుండా, అవాకులు చవాకులు కాకుండా, అనవసర నిందారోపణలు కాకుండా వాళ్ళ క్రియాశూన్యత మీద మాట్లాడాలి. వాళ్ళు ఎవరు కాపాడుతున్నారు వీళ్ళందరినీ, దీని మీద మనం గట్టిగా మాట్లాడాలి. ఇక మీరు చెప్పినట్టుగా మోడీ గారు వస్తున్నారు, అమరావతి పునఃప్రారంభం నిజంగానే ఒక రకమైన నిస్తేజమైన పరిస్థితి తీసుకెళ్ళాడు ఆంధ్రప్రదేశ్లో. నిరాశ నిస్పృహలు, ఎవరి ముఖం చూసినా కళ్ళు ఎండిపోయి మనుషుల ముఖాల్లో పేవలమైన పేలవమైన నవ్వు, ఏదో ఏంటో ఏం బతుకుతున్నామో ఏం తిన్నామో అన్నట్టు ఉండేది. అలాంటిది మొదటి విడత జన్మభూమి కింద అతను బయటికి పంపించారు. రెండో విడత జన్మభూమి కింద వీళ్ళు చర్యలు ఏమైనా తీసుకుంటారేమో చూసారు. వాళ్ళు ఒక్కొక్క కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నారు. సంక్షేమ సంబంధించి వాళ్ళు ఇచ్చిన పథకాలు అమలు చేసుకుంటూ వచ్చారు. ఈ బుద్ధి లేని జ్ఞానశూన్యులకి, వివేకహీనులకి కళ్ళు రెండు విప్పారించుకుని చూడాలి. వాళ్ళ మెమరీ వచ్చే ఏం చేసామన్న వాళ్ళకి రెండు వేల పెన్షన్ని నాలుగు వేలు చేశారు. అది అందంగా సక్రమంగా అందిస్తున్నారు. ఉద్యోగులకు అమ్మో ఒకటో తారీఖు అనుకున్నది అమ్మయ్య ఒకటో తారీఖు అనుకునేలా చేస్తున్నారు. ఒకటో తారీఖు జీతాలు అందిస్తున్నారు. వాళ్ళు పెండింగ్లో ఉండిపోయిన బకాయిలన్నిటిని కూడా క్లియర్ చేశారు. రైతులకి గిట్టుబాటు ధర పక్కన పెడితే ఏదో రకంగా కష్టపడి ధాన్యం అమ్మితే తక్షణం నలభై ఎనిమిది గంటల డబ్బులు వేస్తారు. వాళ్ళు ఆరు నెలలకు కానీ వేసేవారు కాదు. ఇలాగా వాళ్ళు చెప్పిన దాంట్లో ఉచిత బస్సు తప్ప అన్నీ క్లియర్ అయిపోయినట్టే. డిఎస్సి చేశారు, రోడ్లు రిపేర్లు చేశారు, అన్న క్యాంటీన్లు పెట్టారు. ఆ తల్లికి వందనం రేపు నేను ఈ నెల నుంచి స్టార్ట్ అయిపోతుంది. రైతు భరోసా దాన్ని బడ్జెట్లో కేటాయించారు. బడ్జెట్లో కేటాయించిన తర్వాత ఏం చేసుకుంటారో ఇచ్చేస్తారు అంతే. ఒక ఇంకో పక్కనే పోలవరం విషయం, అమరావతిలో ఇవాళ పెట్టుబడులు తీసుకొస్తున్నారు, టీసీఎస్కి ఇచ్చారు, కేటాయించారు. రేపొద్దున ఆ ఉపాధి కల్పిస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయి. ఎంత హాయిగా ఆనందంగా సంతోషంగా ఉంటారండి. ఎవరు మన పిల్లలు మానవ వనరులు ఎక్కువ కదా మనకి. చదువుకుని బయటకు వచ్చేసిన వాళ్ళందరూ కూడా జగన్ ఏం చేసాడు, వీళ్ళందరినీ గంజాయి బ్యాచ్ కింద తయారు చేశాడు, తన ముఠా కింద తయారు చేసుకున్నాడు. వీళ్ళు అలా కాదు కదా, మీరు హాయిగా బతకండి బాబు, మంచి ఉద్యోగాలు చేయండి, దర్జాగా దొరల్లో బతకండి అని చెప్తున్నారు వీళ్ళు. కులం మతం ప్రాంతం లేకుండా.
సో రేపు రేపు టూ పాయింట్ ఓ అంటున్నారు, మరొకసారి పునఃప్రారంభం అంటున్నారు. గతంలో కూడా మోదీ రెండు వేల అంటే మొదటి దఫా ఆయన ప్రారంభం అమరావతి రాజధానికి శంకుస్థాపన చేసినప్పుడు కూడా అనేక విమర్శలు, ఏమి ఇవ్వలేదు, చెంబుడు నీళ్లు మట్టి తప్ప ఇంకేమి ఇవ్వలేదు అనేటువంటి విమర్శలు ఇప్పటికీ కొనసాగాయి.
అంటే డెఫినెట్గా అది జరిగిందండి. అంటే అమరావతిని వాళ్ళు చేత్తో వాళ్ళు చిదిమేయలేదు, కానీ చిదిమేస్తున్నట్టు చూస్తూ ఊరుకున్నారు వాళ్ళు. ఎందుకంటే సాక్షాత్తు స్వయంగా ఆయన శంకుస్థాపన చేసిన అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి వైఖరిని వాళ్ళు ఖండించాలి. నువ్వు ఏమైనా చేసుకో దాని జోలికి వెళ్ళకని చెప్పాలి. అది చెప్పలేదు. దాన్ని ఇప్పుడు దాన్ని కవర్ చేసుకుంటున్నారు ఇప్పుడు. అంటే అంతకన్నా ఎక్కువ చేస్తారు ఇప్పుడు, బాగా విపరీతంగా మనం ఓటు అడిగితే వంద చేస్తారు ఇప్పుడు. అంటే ఆ గిల్టీ ఉంటుంది లోపల, దాన్ని తగ్గించుకుంటారు. జగన్మోహన్ రెడ్డిని రమ్మని పిలిచారు, అప్పుడు రమ్మన్నారు, నేను రానన్నాడు. ఇప్పుడు కూడా రమ్మని నన్ను పిలవద్దని చెప్తున్నాడు. సిగ్గులేదు అతనికి. ఏమయ్యా నీకు ఈ రాష్ట్రంతో సంబంధం లేదా? రాష్ట్ర నీది మూడు రాజధానుల్లో ఒక రాజధాని ఇది కూడా ఉంది కదా.
మోదీ గారితో పాటు నీ ప్రతిపక్ష హోదా కావాలి కావాలన్నావు. రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా లేకపోయినా విపక్ష ప్రతిపక్ష పార్టీ కదా నువ్వు, అందులో ఒక ఎమ్మెల్యే కదా, మాజీ ముఖ్యమంత్రి కదా, నీకు ఆ గౌరవం ఇచ్చి ఆనర్. నేను పిలిచారంటే వాళ్ళ విశాల హృదయాలను మెచ్చుకోవాలి. అదే వాళ్ళు నువ్వైతే ఏం చేస్తావు, మీ ఎమ్మెల్యేని ఎందుకు పిలుస్తూ ఉంటారు. వాడు అలా కాకుండా ఇదే వాళ్ళు చేసి తప్పు. అర్హత లేని వాడికి ఎక్కువ ప్రా ప్రాధాన్యత ఇస్తున్నారు వీళ్ళు. సరే ఇచ్చారు, నువ్వేం నిలబెట్టుకుంటావా? గాడిదకేం తెలిసి గంధపు చెక్కల సువాసన అని, ఇంకోటి కూడా ఉంది, గాడిదకేం తెలుసు అటుకుల రుచి అని. ఇలాగా ఎంత చేస్తే మాత్రం సుఖమే ఉంది. కాబట్టి అతను ఒక ఆనందం, ఒక ఉత్సాహం, ఒక సంతోషం ఏమి అతను అతనికి తృప్తినివ్వండి. ఒక విషాదం, ఒక దుఃఖం, ఒక ఆక్రోశం ఇలాంటివి వింటుంటే అతనికి మనసు ఉల్లాసంగా మారిపోద్ది. పైగా అక్కడ నవ్వుకుంటూ ఉంటాడు చూడండి, చావులకి రేవులకి వెళ్ళినప్పుడు. ఇవన్నీ చూసిన తర్వాత వీళ్ళు కూడా వదిలేయాలి, అసలు అతని ఉనికిని పట్టించుకోకూడదు. అలాగే ఉన్నారు నిజంగా చెప్పాలంటే, ఒక రకంగా చెప్పాలంటే. అతనే వీళ్ళనేం పట్టించుకుంటలేదేటని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం, లేకపోతే ఇక్కడ నిన్న జరిగిన దుర్ఘటన విషయంలో నువ్వు కూడా పా పాలక పక్షంతో పాటు నువ్వు సహాయ సహకారాల్లో పాల్గొవాలి, నువ్వు నీ వంతుగా నువ్వేదో సహకరించాలి. అదేమీ లేదు, పాల కూడా ఒకటి జేబులోంచి వరద బాధితులు కోటి రూపాయలు ఇచ్చారు అన్నాడు. ఆ కోటి రూపాయలు కూడా బిస్కెట్లు బిళ్ళలు ఆ బ్రెడ్లో అన్నీ మా వాళ్ళకి ఇచ్చుకున్నాం అంటున్నాడు బొత్స సత్యనారాయణ గారు. ఇదంతా చాలా విచిత్రంగా ఉంటుంది. ఏమైనా ఈ కూటమి ప్రభుత్వం కూడా ఇవాళ మోడీ గారిని తీసుకొచ్చి రా అమరావతి ఒక్కచోటే కాదని ప్రారంభాలు, రాష్ట్రం మొత్తం మీద ప్రారంభాలు ఉంటాయి, వర్చు వర్చువల్గా చేస్తారు. ఇక అమరావతి విషయం ప్రభుత్వం మాట్లాడకూడదు, పనులు చేసుకుంటూ పోవాలి. వాళ్ళు రాయలసీమలో చాలా చేస్తున్నారు, చాలా అంటే చాలా చేస్తున్నారు. అవి చెప్పాలి, ఏం చేస్తున్నారో, ఇది ఎలా చేస్తున్నాం అని చెప్పాలి. ఉత్తరాంధ్రలో ఏం చేస్తున్నారో చెప్పాలి, దానికి ప్రచారం కావాలి. ఇంకో పది మంది వచ్చి పెట్టుబడులు పెడతారు. అర్థమైందండి? అమరావతి అనేటువంటిది ఇక అది ఆల్రెడీ ట్రాక్ మీదకి వెళ్ళిపోయింది, తనంతట తాను వెళ్ళిపోతుంది. రెండేళ్ళలో అది రూపురేఖలు వచ్చేస్తాయి. జనం అందరూ కూడా వెళ్ళి చూసినట్టు ఓహో చాలా బాగా చేశారు అనుకుంటారు. మీరు రోజు చెప్తున్నారనుకోండి, ఇంకా మీకు ఇప్పుడు మీరు రోజు చూసి వాళ్ళు మార్పులు మీకు కనపడవు. ఆ నెల తర్వాత కనపడ్డాడు, భలే వాళ్ళు వచ్చిందిరా నీకు బొక్కలు గిక్కలు వచ్చినాయి అంటారు. అవునా కదా? రోజు చూస్తాడు నిజంగా ఎద్దుల దగ్గర కానీ దొరకడు మీకు. కాబట్టి మోడీ గారు రావటం మంచిదే, ఆయన కూడా కొంత బాధ్యత పెరుగుద్ది. ఎన్డీఏ ప్రభుత్వం కదా, వాళ్ళు కూడా భాగస్వాములే కదా. ఇది ఉమ్మడి ప్రభుత్వం కాబట్టి ఉమ్మడిగా చేసి ఆ పేరు ప్రఖ్యాతులు అందరూ వాళ్ళు తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. ఏమైనా ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ తీసుకురావాలి. అమరావతి అనేటువంటిది భావోద్వేగ బంధం ఉండాలి ప్రతి ఆంధ్రుడికి. ఒక ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం, దాని తాలూకు వైభవం చూసి గర్వించాలి, చరిత్ర తెలుసుకోవాలి, అమరావతి చరిత్ర, అక్కడ రైతుల త్యాగాన్ని గుర్తించాలి. అమరావతి అనేటువంటి రాజధాని, ఆ రాజధాని చారిత్రక చరిత్రలో ఉన్న నగరం ఇది, ఈ భారత ఉపఖండాన్ని పరిపాలించిన ప్రాంతం నాదైనందుకు నేను గర్విస్తున్నాను అనేటువంటిది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఒక ఎమోషనల్ బాండింగ్ ఉండాలి రాష్ట్రంలో ప్రతి పౌరుడికి అమరావతితో ఒక ఎమోషనల్ బాండింగ్. దానికి ఏంటి, ఏదో chandrababu naidu గారు అమరావతి పెట్టాడు, chandrababu naidu గారు ఎవరు, ఆయన ఒక పాత్రధారి అంతే. అది ఒక ప్రకృతి, వేల సంవత్సరాల క్రితం అది రాజధాని ప్రాంతం, భారత ఉపఖండాన్ని పరిపాలించింది. మళ్ళీ నాళ్ళకి మళ్ళీ వైభవం వచ్చింది అదే క్షేత్రం.
మీ మీకు మీకు నమ్మకం ఉందా ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం పెద్ద ఎత్తున రేపు దాదాపు లక్ష కోట్లు అంటున్నారు, ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రస్తుతం పెట్టేది దాంతో కలుపుకొని రేపు భవిష్యత్తులో పెట్టి మొత్తం కలిపి ఒక లక్ష కోట్ల రూపాయల పనులు ప్రారంభం కాబోతున్నాయి అంటున్నారు. సో మూడేళ్ల టార్గెట్లో మొత్తం రూపురేఖలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం పూర్తిగా క్రియేట్ చేస్తామని చెప్పి, అంటే ఎన్నికలకు ఒక సంవత్సరం ముందు నాటికి ఇంకా అమరావతి మొదటి ఫేజ్ దాదాపుగా రెడీ అయిపోవాలి అనే ఒక సంకల్పంలాగా చెప్తున్నారు. అది సాధ్యమే అంటారా?
ఏమండి, మీకు లాస్ట్ టైం ఏమైందంటే సమయం తక్కువ ఉంది వాళ్ళకి. ఇప్పుడు స్టార్టింగ్ నుంచే మొదలెట్టారు కదా, ఈ లోపల ఎన్జిటి కేసులు వేశారు వీళ్ళే. పొలిశెట్టి సత్యనారాయణ, ఈవీఎస్ శర్మ అని ఒక అతను ఉన్నాడు వైజాగ్ నుంచి, లేకపోతే ప్రపంచ బ్యాంక్ లెటర్లు రాసి ఆ బాల అరిష్టాలన్నీ పోయినాయి. ఇప్పుడు జగన్ వచ్చి ఆ దిష్టి కూడా తీసేసాడు. ఎడారి అన్నాడు, శ్మశానం అన్నారు, ఇవన్నీ అన్నారు. దాన్ని దాన్ని అలా ప పడుకోబెట్టేసి కూడా అతను ఆ దిష్టి తీసాడు. ఇప్పుడు శుభ్రంగా అందంగా రెడీ చేసుకుంటారు, దానికి ఆటంకాలు ఉండవు. ఎందుకంటే అతనికి సీన్ లేదు, రేపు జైల్లో పోతున్నాడు, గ్యారంటీ అతను ఆపలేడు అవడం. కాబట్టి దీనికి ఆటంకాలు ఉండవు, సక్రమంగా జరుగుద్ది. నేను అనేది అందుకునే దాని గురించి ఇంక మాట్లాడకూడదు అమరావతి గురించి, దాని పని చేసుకుని పోతూ ఉంటుంది. లక్ష కోట్లు ఏంటి, పది లక్షల కోట్లు కూడా పెట్టుబడి రావచ్చు అక్కడికి. ఎందుకంటే అమరావతి ఇరవై తొమ్మిది గ్రామాల్లోనే కాదండి, విజయవాడ, గుంటూరు, తెనాలి, చిలకలూరిపేట దాకా మొత్తం అదంతా ఒక మహానగరం. chandrababu naidu గారి ఆలోచన మనం తక్కువగా అంచనా వేసుకోకూడదు. ఆ మధ్యలో ఉన్న గ్యాప్లు పిల్లపోతే హైదరాబాద్ మీద డబుల్ ఉంటుంది. అది గన్నవరం దగ్గర నుంచి మొదలు పెడితే ఆ ఒంగోలు బోర్డర్, చిలకలూరిపేట నుంచి ఇలా రౌండ్ మంగళగిరి, తెనాలి ఇవన్నీ రౌండ్ ఒకసారి ఊహించుకోండి మీరు, ఎంత విస్తీర్ణంలో ఉంటుంది. జనాభా తక్కువ ఉందా? విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తెనాలి వీళ్ళందరూ తక్కువ జనాభానా? అది నిజంగానే మహానగరం.
తక్కువ కాలంలో అవుద్ది. అర్థమైందండి? కాబట్టి అక్కడ మనం దాని గురించి సందేహం అవసరం లేదు. ఆ గ్యాప్లు ఫిలప్ చేసి అందంగా ఇప్పుడు కోర్ క్యాపిటల్లో ప్లాట్లు వచ్చిన వాళ్ళకి నాలుగు రూపాయలు వస్తాయి. మరి ఇన్నాళ్ళు పడ్డారు కదా బాధలు, వాళ్ళు వదులుకున్నారు కదా. ఒకటి వదులుకుంటే ఒకటి వస్తుంది, ఎవరు వదులుకుంటే వాళ్ళకే వస్తుంది. మేము ఇంట్లో కూర్చుంటాం, మా మేము వదులుకో, మాకు రావాలంటే రాదు, ఏడవకూడదు, ఎవడ ఈర్ష్యపడకూడదు. ఎవడ స్థాయికి అడిగిలో ఫలిస్తుంది. అర్థమైందండి? ఓవరాల్గా అందరికీ గ్రోత్ ఇంజిన్ అంటే ఆ ఇంజిన్ ఆ చివరి రెండు పెట్టిన లాగనుంది కదా, అన్ని పెట్టిన లాక్కెళ్తుంది కదా ఇంజిన్, రైలు రైలు ఇంజిన్.
సో సో రేపు జగన్మోహన్ రెడ్డి వైఖరి అనేది తేటతెల్లం. ఇక మా ఆయన మూడు రాజధానులకే స్టిక్ అయిపోయి ఉన్నాడని చెప్పేసి అనుకోవచ్చు.
అసలు ఇంకా అతని చరిత్రలో అతనికి పేజీలు ఉండవు. అతను రేపు నుంచి ఒక ఆరు నెలలు ఆగండి, అతను కనపడ్డు మీకు. అతని వార్తలు ఉంటాయి, మనం రోజు తిడతాం, ఎందుకంటే రోజుకు ఒక కేసు పెడతా ఉంటారు కాబట్టి. ముందు మద్యం కేసులో లోపల పోతాడు, మద్యం కేసు తర్వాత పాత కేసులో బెయిల్ రద్దు అవుద్ది, తర్వాత ఇసుక మీద ఇక వందలాది కేసులు వస్తాయి అతని మీద. ఎందుకంటే అన్ని తప్పులు రోజుకు వంద వంద చేసాడు. ఎవరిని పట్టుకున్నా ఇప్పుడు సపోజ్ గోడ కూలింది, ఆ ఇంజనీర్ని బొక్కలు వేసారనుకోండి, మరి నువ్వు అక్కడ పనిచేసావు కదా ఋషికొండ అంటే ఆ బొమ్మ బయటపోతుంది. ఋషికొండ ఎవరు కట్టించారంటే రోజా జగన్ వస్తారు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆవు గదలాగా ఇతను ఉంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అన్ని కేసులు అతను వెళ్తాడు. వీళ్ళు మీనమేషాలు ఎక్కెడతారు అనుకోకూడదండి. ఒక వృక్షం, అవినీతి వృక్షం, అరాచక కుడ్యం, వీటిని వేళ్ళు కత్తిరించకపోతే దాన్ని ఎలా పీకలిస్తారు మీరు? పైన కొట్టేస్తే మళ్ళీ మొలిచేస్తుంది. అందుకని ఈవేళ వేళ్ళు ఎవరు అనుకుంటున్నారో సీతారామాంజనేయులు, జాషువా, లేకపోతే విజయపాలు, సునీల్ కుమారు, ఇలాంటి వాళ్ళందరూ వేళ్ళు. ఆ వేళ్ళు కత్తిరించాలా, ఆ పని మీద ఉన్నారు వాళ్ళు. కొద్దిగా వేచి ఉండాలి. బాగా బలంగా దిగబడిపోయి వేళ్ళు ఉనిగిపోయి ఉన్న అవినీతి అరాచక మహా విషవృక్షం, దాన్ని కోల్చాలంటే కష్టం కొద్దిగా. ఎందుకంటే ఇది ఇవాళ ఇవాళ ఉన్నది కాదు కదా, ఇరవై ఏళ్ళ నుంచి రాజశేఖర రెడ్డి వేసిన విత్తనం అది. ఈ సమాజాన్ని కలుషితం, ఈ యంత్రాంగాన్ని కలుషితం చేస్తే దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళాడు అతను. Two point O Jagan two point O ఇప్పుడు కాదు, ఆల్రెడీ అతను అధికారంలో రావడమే two point O. Jagan first విడతలో కోట్లు లక్షల కోట్లు కొల్లగొట్టేయటం అనేటువంటి మొదటి ఎపిసోడ్. రెండో ఎపిసోడ్ ఏంటంటే అధికారంలోకి వచ్చి అరాచకం చేసేయటం. ఇక అతను కథలేదు, సినిమా అయిపోయింది, పార్ట్ టూ కూడా అయిపోయింది, అతనికి సీక్వెల్ అయిపోయింది, ఇంక సినిమా లేదు, ఇంకా ఆడదండి వద్దండి అంటున్నారు. జనం కూడా వద్దండి ఇంకా మేము చూడమండి అని వదిలేశారు. అది గుర్తుపెట్టుకోవాలా వాళ్ళకి. పైగా మీరు చూడండి, లీడర్లు అందరూ పోయారు, ఎలక్షన్ ముందు పోయారు, ఎలక్షన్ అప్పుడు పోయారు, ఎలక్షన్ అయిన తర్వాత పోయారు, ఇప్పటికే పోతా ఉన్నారు. రేపు రాబోయే రోజులు ఇంకొక పెద్ద తలకాయలు పోతున్నాయి. ఆల్రెడీ ద్వితీయ తృతీయ శ్రేణి లీడర్స్ అందరూ కూడా అయోమయంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తు ఏంటి, ఈ పార్టీ ఇప్పుడు ఏదన్నా పార్టీ భవిష్యత్తు ఉంటుంది, రేపు మా ఇవాళ కాకపోతే రేపన్నా కానీ నిలబడదు పార్టీ అనుకున్నప్పుడు, అధికారంలోకి వచ్చినా రాకపోతే నిలబడదు పార్టీ అనుకున్నప్పుడు కేటర్ ఉంటారు. అసలు రేపు పొద్దున్న ఇతనే ఉండడం బయటికి ప్రతిరోజు ఏ ఇష్యూ తీసినా వీళ్ళ తాలూకు వైఫల్యం, వీళ్ళ తప్పులే కనపడుతున్నాయి ఫస్ట్.
తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో చూసినా, లేకపోతే ఆవులు చచ్చిపోయినాయి, కల్తీ నెయ్యి అని లడ్డు తొక్కిసలాట, ఆ గో గోవులు చనిపోయినాడు, తాబేలు చనిపోయినాడు, ఇప్పుడు simhachalam గొడవలోను వీళ్ళు ప్రతిరోజు వీళ్ళ మీద అసత్య ఆరోపణలు చేసి, నిందారోపణలు చేసి వీళ్ళు ఏదో రూపంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించాలన్న ప్రవీణ్ పాస్టర్ విషయంలో చూడండి, ఈ ప్రజలకు అర్థమైపోయింది, వారు బాబు నిజంగా చెప్పినా కానీ నమ్మరు. ఇతను నిజమైన విషయం మీద ఇష్యూ ఎత్తుకుని నిజమైన ఇష్యూ ఎత్తుకోవడానికి వాళ్ళ తప్పులు వీళ్ళు చేయరు. జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకం వీళ్ళు ఎందుకు చేస్తారు? వీళ్ళు దొంగలే పట్టుకుంటలేదు, అక్రమ కేసులు ఎందుకు పెడతారు? సక్రమ కేసులే సరిగ్గా పెడతలేదు వీళ్ళు, ఇక అక్రమ కేసులు ఎందుకు పెడతారు? ఈ సీతారామాంజనేయులు ఉన్నాడు, ఉండవల్లి అరుణ్ కుమార్ ఎగరేసుకుంటూ వెళ్ళిపోయాడు ములాఖత్తు. మరి మళ్ళీ ఇద్దరు వాళ్ళిద్దరి మధ్య లింక్ ఏంటో, మరి ఇతనిదైనా పార్ట్ ఉంది, ఇతను కూడా విచారణ చేయాలి. ఆ జత్వారిని తీసుకొచ్చి దాంట్లో ఉండవల్లి అరుణ్ కుమార్కి ఏమైనా సంబంధం ఉందేమో చూడాలి. ఆయన కూడా సిఐడి పిలవాలా, పిలిచి అసలు మీకు ఏంటి సంబంధం, ఇప్పుడు ఎందుకు వెళ్ళారు, మీరు సలహా ఇవ్వడానికి వెళ్ళారా, లేకపోతే ఏంటి మీకేంటి ఇన్వాల్వ్మెంట్ ఇందులోను, ఆయన మా ఫోన్ అది మాట్లాడుకోవడం కుదరదు కాబట్టి మీకు చెప్పాడా ఏమైనా, ఎవరితో ఏం మాట్లాడాలి, ఎవరిని ఏం మేనేజ్ చేయాలో, ఈ వ్యవస్థలో కొన్ని వ్యక్తుల్ని శక్తుల్ని డీల్ చేయమని మీకు ఏమైనా అప్పచెప్పాడా, బులావ్ అని చెప్పి పిలవాలా? వీళ్ళు ఏమీ పిలవట్లేదు. చాలా అసహనంగా ఉందండి జనాలకి. ఎందుకంటే వీళ్ళకి ఎంతసేపు పది నెలలు పదకొండు నెలలు అయిపోయింది. వీళ్ళ విషయంలో సీరియస్గా తీసుకోకపోతే ఇలాంటి ఘటనలు పునరావృతం ఉంటాయి. ప్రభుత్వం గొడ్లే చాకరీ చేయాలి. వీడు చేసిన నిర్లక్ష్యం, ఇంజనీరు ఆ కాంట్రాక్టర్ చేసిన తప్పుడు పనికి నిన్న ఒళ్ళు అలిసిపోయేలా పనిచేసింది ఎవరో హోమ్ మినిస్టర్ గారు, నింద మోసేది ఎవరో chandrababu naidu గారు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. తప్పు చేసింది ఎవరో వాళ్ళు కదా. మరి అటువంటి పాముల్ని, పురుగుల్ని, చెద పురుగుల్ని, చీడ పురుగుల్ని, విష పురుగుల్ని వీళ్ళు ఏరేయాలి కదా. కష్టమైనా నష్టమైనా ఇబ్బంది ఉన్నా సరే జగన్ ప్రేమికులు ఎవరిని ఉండొచ్చుకోకూడదు. వీళ్ళు యంత్రాంగంలో సీఎంఓలు ఉన్నారు, వాళ్ళందరినీ పంపించి ఆ లోటు కేంద్రం రిక్వెస్ట్ చేసి వేరే రాష్ట్రాల నుంచి తెప్పించుకోవాలి. వాళ్ళ మొఖాలు ఎలాగున్నా వాళ్ళకి భాష రాకపోయినా పర్లేదు, వీళ్ళు చెప్పింది చెప్పినట్టు చేస్తారు వాళ్ళు. వీళ్ళతో లోకల్తో సంబంధం ఉండదు వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడున్న అధికారులు చాలామంది జగన్మోహన్ రెడ్డితో పాటు అవినీతిలో వాళ్ళకి వాటా ఉంటుంది, అరాచకంలో వాటా ఉంటుంది. కాబట్టి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కోసం కూడా చచ్చినట్టు వాళ్ళని కాపాడుతూ ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోవాలి.